Ice bath, the water is so cool.
నీటిలో దూకుతున్నాను చూడండి. మాకిద్దరికి ఒక పోటీ అనమాట. One and half kilometre. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. ఇప్పుడైతే మనం అవతల దగ్గరికి వెళ్దాము ఫ్రెండ్స్. నేను ఇప్పుడు నీటిలో దూకుతున్నాను చూడండి, బాగుంటుంది, చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు దూకేస్తా, ఇక్కడ చూడండి.
చల్లగా ఉన్నాయి. ఐస్ ఐస్ బాత్ కంటే బెస్ట్ ఫ్రెండ్స్, ఐస్ వాటర్ బాత్ కంటే బెస్ట్.
ఇదిగో ఇది పట్టుకో,
ఐస్ వాటర్ తీసుకో, ఐస్ బాత్.
పోనే. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం బుట్టును పంపించేస్తున్నాం. ఇక్కడ దిగేస్తా, మోసులు అయ్యి ఉంటాయి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature.
వామ్మో బాబాయ్ చాలా చల్లగా ఉన్నాయి
ఈరోజు ఎక్కడున్నామో తెలుసు కదా, srisailam ఫైవ్ డేస్ ట్రిప్లో భాగంగా ఈరోజు అయితే డే త్రీ అనమాట. అయితే మనం డ్యామ్ కింద భాగంలో అయితే ఉన్నామన్నమాట ప్రజెంట్. అయితే ఇక్కడ చూశారు కదా, వాటర్ అయితే ఎంత తేటగా ఉన్నాయో, నిజంగా చాలా బాగా అనిపించింది. మేమైతే ఫోర్ థర్టీ ఫైవ్కి అయితే వచ్చామన్నమాట. అయితే ఇక్కడ మనం మంచి ఎండను పడి వచ్చినప్పుడు వాటర్ అయితే చల్లగా ఉంటుంది, నీటిలో దిగి స్నానం చేస్తే ఆ అనుభూతి వేరనమాట. అయితే ఈరోజు ఒక పెద్ద సాహసం అయితే చేయబోతున్నాం అనమాట. ఆ సాహసం ఏంటనేది తర్వాత చెప్తాను, ఈ వీడియోలో వెళ్తూనే చెప్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే మీరు ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకొని ఓకే వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాకిద్దరికి ఒక పోటీ అనమాట. ఇగో మా వాడు. అయితే మేము అవతల దగ్గరికి వెళ్ళి ఎలా ఈదుకొస్తాం అనేది చూడండి, ఓకేనా? అవతల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఈదుకొస్తాము దా, ఓకేనా?
బట్టలు పెద్ద బెస్ట్.
అక్కడ ఉండు, ఓకే. చూసారు కదా, అక్కడికైతే మనం వెళ్తున్నాం ఇప్పుడు. మాకిద్దరికి పోటీ అనమాట. అసలు వెళ్ళగలమో లేదో తెలీదు, అవసరమైతే మాకు డేంజర్ అనిపిస్తే మళ్ళీ తిరిగి వచ్చేస్తాము, ఓకేనా? ప్రజెంట్ అయితే వెళ్తున్నాం. నేనైతే మొత్తం ఇప్పిస్తాను. అమ్మా బాబు, నాకన్నీ ఉన్నారా బాబు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే ఏ బాధ లేదు. We have to continue. Almost ఒక ఫిఫ్టీ మీటర్స్ వచ్చింటే మేము. ఈ గాల్లో అది కూడా కష్టంగా అనిపిస్తుంది, but still we are doing it. మీ అందరి ప్రేమ కోసం చేస్తున్నాం. నిజంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్,
Naveen, take my cloth.
ఎందుకంటే చాలా కష్టం ఇలా ఈదడం.
ఫ్రెండ్స్, ఇది చాలా రిలాక్సింగ్ మోడ్ అనమాట.
ఓకే కదా, ముక్కులోకి నీళ్ళు వెళ్ళిపోయి. ఓకే కదా, ఓకే ఓకే. డేంజర్ అయితే లేదు కదా? డేంజర్ అయితే ఏం లేదు, ఉంటే తిరిగి వెళ్ళిపోదాం. నాకు ఓకే, నీకే ఓకేనా? Totally perfect.
So friends, మా సాహసం అయితే ఇదే అనమాట. చూసారు కదా, యువతల దగ్గర నుంచి అవతల దగ్గరికి ఈదికి వెళ్ళి ఈదికి రావాలి. అంటే మా వాడు ఏమన్నాడంటే, బాబాయ్ నువ్వు బక్కగా లావుగా ఉన్నావు, నేను బక్కగా ఉన్నాను కాబట్టి నేను ఈదేస్తాను అనుకున్నాడు మనోడు.
This is challenge friends. We want to pass this challenge to impress you all.
అయితే ఇద్దరు బెట్ వేసుకున్నాం అనమాట.
Friends, ఇప్పుడు మనం వెళ్ళేది ఆసనగంగా షాప్ అనమాట.
బెట్ వచ్చేసి వెయ్యి రూపాయలు.
ఫస్ట్ బాడీ
ఎవరు ఓడిపోయినా సరే ఎమ్మటే డబ్బులు ఇచ్చేసుకోవాలి, లేదంటే ఫోన్పే చేసేయాలి. అయితే ఇక్కడ మీరు ఒక డౌట్ రావచ్చు, ఎందుకు ఇంత రిస్క్ చేస్తున్నారు అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. ఆ రిస్క్ గురించి చెప్తాను. అయితే ఇద్దరికి స్విమ్మింగ్ వచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఇది.
ఓకేనా?
నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ మేము అలుపు వచ్చి ఈదలేకపోయి ఆ టైంలో మా వాళ్ళు ఉన్నారనమాట.
పట్టుకుండిపోయి బాబాయ్.
వాళ్ళు ఏం చేస్తారంటే ఎమ్మటే ఇద్దరు ఉన్నారు, టూ మినిట్స్లో బుట్ బుట్ట అయితే లాక్కొచ్చేస్తారు అన్నమాట మా దగ్గరికి.
బాబాయ్ ఓకే కదా? నాకు ఇస్తావు కెమెరా?
కాబట్టి కొంచెం మేమైతే ధైర్యంగా వెళ్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఆ టూ మినిట్స్ కూడా ఈదలేని వాడు ఉండలేడు అనమాట చెప్పాలంటే.
Hi friends,
అయితే ఆ టూ మినిట్స్ మేము ఏం చేస్తామంటే, ఇప్పుడు మా వాడికి కొంచెం అలుపు వచ్చి నేను ఈదలేను బాబాయ్ అన్నప్పుడు నేనేం చేస్తానంటే మనోడికి కొంచెం సపోర్ట్ ఇస్తానన్నమాట.
friends, we are almost there.
అలుపు తీసుకోవడానికి కొంచెం సపోర్ట్ ఇస్తాను. అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, ఈత కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే కంగారు పడి మనల్ని కూడా ముంచేస్తారు.
ఇలా చెప్తాను కాదు కాదు. ఓకే సారీ ఫ్రెండ్స్.
కాకపోతే ఏంటంటే ఇద్దరికి పర్ఫెక్ట్గా స్విమ్మింగ్ వచ్చు కాబట్టి ధైర్యంగా అలుపు తీసుకుంటాం అనమాట. జస్ట్ సపోర్ట్, ఒక ఇలాగా చేయి పట్టుకొని చిన్న సపోర్ట్ తీసుకుంటాం అలుపు తీర్చుకోవడానికి. కాబట్టి మాకు అదొక ధైర్యంతోనే అయితే మేము ముందుకు వెళ్ళాం అనమాట. ఇప్పుడైతే మనం అవతల దగ్గరికి వెళ్ళి యువతల దగ్గరికి వస్తే బెట్ అయితే నెగ్గుతాము. వెయ్యి రూపాయలు అయితే ఎవరికి వస్తాయి అనేది చూడాలి. ఏమవుతుందో నాకు కూడా టెన్షన్గా ఉందన్నమాట, చూద్దాం.
బాబాయ్ అరే ఓకే.
అయితే మీకు వీడియో చూస్తుంటే బోర్ కొట్టవచ్చు, ఎందుకంటే మేము స్లోగా ఈదికి వెళ్తాం కాబట్టి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు బోర్ కొట్టవచ్చు. ఒకవేళ అలా బోర్ కొట్టినప్పుడు స్కిప్ చేయకుండా మీరైతే టూ ఎక్స్లో పెట్టి వీడియోని అయితే ఫాస్ట్గా చూడండి. అలా చూడడం వల్ల కొంచెం మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా ఎందుకు పెట్టామంటే మేము ఈదికి వెళ్ళేది ఎడిట్ చేసినట్టు ఉండకూడదు, డైరెక్ట్ పెట్టేయాలని చెప్పేసి ఇట్లా అయితే పెట్టేసామన్నమాట. ఒకవేళ మీకు అలా చేసినట్లయితే అసలు ఇది ఫేకా నిజమా అనేది మీకు తెలియదు కాబట్టి డైరెక్ట్ వీడియో ఎలా తీసామో అలా పెట్టేసాము. ప్రజెంట్ అయితే ఇక్కడ లొకేషన్ అది బాగా చూడండి. మీకైతే ఇది పాతాళగంగ పుష్కరాల ఘాట్ అనమాట ఇది. అయితే మనం లింగాలగట్టు పుష్కరాల ఘాట్ నుంచి పాతాళగంగ పుష్కరాల ఘాట్ నుంచి అక్కడికి వచ్చి మళ్ళీ మనం లింగాలగట్టు పుష్కరాల ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడైతే మనకి శివరాత్రి టైంలో అయితే ఈ రెండు పుష్కరాల ఘాట్లు అస్సలు చాలా బిజీ అంటే చాలా బిజీగా ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అంటే భక్తులు ఎవరు లేరు కాబట్టి ప్రజెంట్ ఒక పది మంది ఇరవై మంది అంతే ఉన్నారు. ఇలా ఉందన్నమాట.
ఫైనల్లీ వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారు కదా, నాకైతే మాటలు రావట్లేదు నిజంగా, అలసిపోయాను నేను. బట్టలు ఏం తీయలేదు కదా.
హలో ఫ్రెండ్స్,
బాగా అలసిపోయాను. ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చు ఈజీగా.
అవునా?
టైం ల్యాప్స్లో పెడతాము, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది ఒక థర్టీ సెకండ్స్లో. ఓకే, చూసి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్.
ఏ వచ్చానా? Okay.
So friends మళ్ళీ తిరిగి వచ్చేసాం అనమాట. చూసారు కదా ఎలా వచ్చిందో. ఫాస్ట్ ఫార్వర్డ్లో ఎందుకు పెట్టానంటే లెంత్ అయిపోతుంది వీడియో కాబట్టి మనం అయితే టైం ల్యాప్స్లో పెట్టేసి వీడియో ఫాస్ట్గా చేస్తాము. అయితే బెట్ విషయానికి వచ్చినట్లయితే బెట్ డ్రా అయిపోయింది అనమాట. ఎవరు ఓడిపోలేదు కాబట్టి డ్రా అయిపోయింది. ప్రజెంట్ అయితే మనం మంచిగా ఇంకా స్నానం చేస్తున్నాం కదా, ప్రజెంట్ అయితే మనం కొంచెం స్నానం చేసి కాసేపు ఇంకా ఇంటికి వెళ్దాము.
Hi friends, bye. One and half kilometre
ఆ ఫ్రెండ్స్ కాదు మీ దోస్తులకి. హే హాయ్, ఏ ఎప్పుడు రాడరా బాబు, ఏం చేస్తావు?
టెస్ట్ చేస్తున్నాడు నిజంగా. ఇంకా చేపల వాళ్ళు ఉన్నారా?
మా వాడు ఇక్కడ చేపలు పడుతూ ఉంటాడు, టూరిస్టుల్ని టూరిస్ట్ బాయ్ అనమాట.
చేపలు గట్ట కాదు, టూరిస్ట్ బాయ్
టూరిస్టులు అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. ఇందా చెప్పాను కదా ఫిఫ్టీ రూపీస్ పర్సన్ దగ్గర వచ్చి ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఆ లోయకి తీసుకెళ్ళి తిప్పుతూ ఉంటాడు అనమాట.
ఫిఫ్టీ రూపీస్ గాడు.
బాగా చేస్తాడు. మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మనం నంబర్ ఇస్తాను, డైరెక్ట్ వస్తే ఫ్రీ మీకు. ఓకే
ప్రియా
ఓకే ఫ్రెండ్స్, ఓకేనా?
మా పేరు చెప్తే ఫ్రీగా వేయాలరా.
ఫ్రీ తీసుకెళ్తాం మరి పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఓకే, చూసారు ఫ్రెండ్స్, నా మాట మీద అంత గౌరవం. ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఫ్రీగా మిమ్మల్ని ఈ ఐలాండ్ మొత్తం తిప్పిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇలా షాంపూ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బుడక పెట్టాలి. మనం ఒకటే టిప్పు ముఖాన్ని కూడా రుద్దేసుకోవాలి, ఎందుకంటే మనకు సబ్బు తేలికొస్తుంది.
బుట్టు కిందకు పోతాను చూడు నేను.
ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో ఇదనమాట. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజంగా మేమైతే చాలా కష్టపడి తీసాము. మీకు అందరికీ ఎలా అనిపించిందో నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేసి, ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ వేసుకోండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా గట్టిగా కొట్టండి, ఓకేనా?